హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పండగ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. పిండి వంటలు అని చెప్పాను కదండి, అందులో భాగంగా ఇవైతే నువ్వుల ముద్దలండి. ఈ నువ్వుల ముద్దలు కేజీ బెల్లానికి ఒకటి ముక్కాలు కేజీ అయితే నువ్వులు తీసుకున్నానండి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండు అయితే వేరు వేరు సపరేట్ సపరేట్గా అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే తెల్ల నువ్వులు అయితే చేస్తున్నామండి. ఇలాగా కేజీ బెల్లానికి ఒకటి ముక్కాలు కేజీ తీసుకున్నాం కదా నువ్వులు, అవన్నీ అయితే బాగా లైట్గా అయితే సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటూ ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా ఆ కేజీ బెల్లాన్ని మనము పాకం చేసుకోవాలండి. పాకం చూడండి, కరెక్ట్గా ఈ పాకం అయితే మనకి ఈ నువ్వుల ముద్దలకి కరెక్ట్గా బాగా వస్తుందండి. చాలా మెత్తగా, అంత గట్టిగా లేకుండా మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. ఈ పాకం అయితే రావాలి. ఇంకా పాకం వచ్చేసిన తర్వాత ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసేసి అందులో మనం లైట్గా దోరగా ఏగిచ్చి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఆ నువ్వులు అన్నీ అయితే ఇలాగ వేసి బాగా ఇలాగ కలబెడుతూ ఉండాలండి. కలబెట్టినప్పుడు బాగా మొత్తం అయితే కింద బెల్లము నువ్వులు అన్నీ అయితే బాగా కలిసిపోతాయి. కలిసిపోయిన తర్వాత మనము అవన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇంకా కొంచెం వేడిగా ఉన్నప్పుడే అయితే ఇలాగా ముద్దలు చేసేసుకోవాలండి. చెయ్యికి నెయ్యి రాసుకొని ఇలాగ అందరం కలిసి అయితే ముద్దలు చేసేస్తూ ఉన్నాము. అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారండి నాకైతే. అందరూ కూడా వీడియో తీసుకోమని, నేను వీడియో తీయకుండా కూడా కామ్గా నా పని నేను చేసుకుంటూ ఉన్నా కానీ పాకం వస్తుంది, బెల్లం కరిగిపోయింది, ముద్దలు చేస్తున్నారు, ఇలాగ అన్ని వీడియోలు తీసుకో తీసుకో అంటూ ప్రతి ఒక్కరు కూడా నాకు అందరూ సపోర్ట్ చేశారండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. కొన్ని కొన్ని దగ్గరలో అయితే వీడియో తీస్తూ ఉంటే కొంతమంది విసుక్కుంటా, ఏందమ్మా ఇవి వీడియోలు తీసుకుంటూ ఉంది అని అంటూ ఉంటారు కదా. అలా ఏమీ లేకుండా సరదాగా అసలు సంతోషంగా హ్యాపీగా నవ్వుకుంటూ చాలా సరదాగా అయిపోయిందండి. ఇవి అరిసెలు ఇలాగా మనుబులు ఈ నూలు ముద్దలు చేసామే అన్నట్టుగా అనిపించకుండా అయిపోయినాయి అనమాట. తెల్ల నువ్వులు అయిపోయిన తర్వాత ఇలాగే నల్ల నువ్వులు కూడా అయితే ఇలాగే చేసేసి అదే పాకం పట్టేసి ఇలాగా బౌల్స్ బౌల్స్గా చేసామండి. తెల్ల నువ్వుల కాడికి నల్ల నువ్వులు ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలండి కేజీ బెల్లానికి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని మేము చేసుకున్నామండి. Thank you for.